భద్రాచలంలో ఏప్రిల్ 6న జరగనున్న సీతారాముల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు త్వరగా పూర్తి చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశించారు. ఈ రోజు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్న కలెక్టర్ అనంతరం ఆలయ అధికారులు, స్థానిక అధికారులతో మాట్లాడారు. సీతారాముల కళ్యాణం జరిగే మిథిలా స్టేడియం ప్రాంగణాన్ని కలెక్టర్ పరిశీలించారు. కళ్యాణానికి ఇంకా 17 రోజులు మాత్రమే సమయం ఉన్నందున ఏర్పాట్లన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఆలయంలో సమస్యలేమీ ఉండకుండా అందరూ కలిసి పనిచేసే సీతారాముల కళ్యాణాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ తెలిపారు. ఆలయ అధికారులు, అర్చకులు వివాదాలకు తావు లేకుండా పనిచేయాలని సూచించారు. మిథిలా ప్రాంగణంలో కళ్యాణం జరిగే ప్రదేశంలో ఏర్పాట్లు కట్టుదిట్టంగా ఉండాలని, సెక్టర్లు, చలువ పందిళ్లు, తాగునీరు, అలాగే మజ్జిగ వంటి అన్ని సదుపాయాలు భక్తులకు కల్పించాలని కలెక్టర్ అన్నారు. ఏప్రిల్ నెలలో ఎండలు ఎక్కువగా ఉన్నాయని భక్తులెవరూ భావించవద్దని, ఎండలకు తగినట్లు భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని కలెక్టర్ అన్నారు. భక్తులకు ఉచితంగా పంపిణీ చేయడానికి 200 క్వింటాళ్ల తలంబ్రాలను, లడ్డూ ప్రసాదాన్ని తయారు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులు ఉండడానికి గోదావరి నదిలో స్నానాలు ఆచరించడానికి ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులంతా అధిక సంఖ్యలో కదలి వచ్చి సీతారాముల కళ్యాణాన్ని చూసి తరించాలని కలెక్టర్ కోరారు.
సో ఆ డ్రిప్ కంపెనీ వాళ్ళు అది, సో ఆ క్యాంప్ సైట్ కూడా డ్రిప్ పెట్టాలని. డ్రిప్ అంటే ఏంటి? అది ఫాగింగ్ లాగా అన్న, మిస్ట్ ఫాగ్ లాగా వస్తుంది.
ఫాగ్
సో మనం ఎంత కూలర్ పెట్టినా అది అంత కూలింగ్ రాదు.
కానీ ఇది బాగుంటుంది సార్ ఫాగింగ్ లాగా.
సో ఫాగింగ్ ద్వారా ఇక్కడ చేస్తాము, తర్వాత అక్కడ కూడా. ఇక్కడ శ్రీరామనవమి రోజు కూడా వచ్చిన భక్తులు అక్కడ క్యాంప్ సైట్లో స్టే చేసేది కూల్ ఉండాలని. That is our plan. So me poles raise అయిందనుకోండి, వెంటనే నేను వాళ్ళకి చెప్తాను. సో వాళ్ళు దానిపైన అది పైప్ లైన్ రన్ చేసుకొని డెమో లాగా కూడా మనకి ఇచ్చేస్తే మనం ఫ్రీ అయిపోతాం.
సార్, ఇది complete అవ్వగానే మేము ఇది స్టార్ట్ చేసేస్తాం సార్ దాన్ని.
So horticulture officer will be in touch. సమస్య ఏముందంటే నీళ్లు చాలా కావాలి దానికి. Means almost 20,000 litre per hour కావాలి, ఎంత పెద్ద ఏరియాకి అది మిస్ట్ చేయాలంటే. సో మనం ఏం చేయాలంటే అది వాటర్ ట్యాంక్స్ కొన్ని చూడాల్సి వస్తుంది.
ఫైర్ కొంత లాస్ట్
సో అదే వాళ్ళకి నేను చెప్తాను, అది ఇక్కడ సరే చూసుకొని అది మిస్ట్ రన్ చేయాలంటే దాన్ని పంప్ కావాలి, ట్యాంక్ కావాలి, నీళ్లు సోర్స్ కావాలి.
అదే ఫైర్ వాటర్ నుంచి మనం ఒకటి
బోర్ ఎక్కడ ఉంది ఇప్పుడు? దీని దగ్గర ఎక్కడైనా బోర్ ఉందా?
దీని బ్యాక్ సైడ్ రెండు బోర్లు ఉన్నాయి.
రైట్. సో ఆ పాయింట్ ఒకసారి మీ ఇంజనీర్స్ చూపిస్తే వాళ్ళు.
మొన్న వచ్చినప్పుడు కలిసినప్పుడు మొత్తం తిరిగి పాయింట్ టు పాయింట్ వాళ్ళకి ఎక్విప్మెంట్ చూపించాను.
అవును, ఆ బోర్ బాగానే ఉంది కదా ఈల్డ్.
ఆ రెండు మోటార్స్ ఉన్నాయి. రెండు మోటార్స్ కూడా రెండు అవి కూడా క్లబ్ చేసుకోవచ్చు వాళ్ళకి ప్రెజర్ చాలకపోతే.
అవును.
ఒక్కోదానికి 20 లీటర్స్.
కార్యాలయం చేసుకోగలం. మనకేం.